One two three four five six seven, టోటల్గా seven blouses at a time cut చేసే విధానం వాచ్ చేయండి. సమానంగా ఈ విధంగా ఫస్ట్ పర్చేసుకోవాలి అన్ని బ్లౌజెస్ లైనింగ్ క్లాత్లన్నీ. ఈరోజు టాపిక్ ఏంటంటే meserment blouse కంటే కూడా ఒక వన్ ఇంచ్ లెంత్ పెంచాలన్నమాట. ఈ లెంత్ పెంచేటప్పుడు ఏ విధంగా లెంత్ పెంచాలి, ఏ విధంగా కట్ చేయాలి అనేది నేను ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెగ్యులర్గా మనం ఏ విధంగా అయితే హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేస్తామో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి. ఇంకొకటి ఏంటి, మనకి ఎంత హైట్ పెరగాలని చెప్పి కస్టమర్ అన్నారు one inch. One one inch అనేది ఆ హా మనం ఏదైతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసామో దానిపై నుంచి ఒక వన్ వన్ ఇంచ్ అని మార్కింగ్ చేసేసుకొని ఒక వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేయాలన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం అవడం కోసం నేను సపరేట్ సపరేట్ మార్కింగ్ వేసి చూపిస్తాను. ఎగ్జాక్ట్గా మీరు నేను చెప్పిన విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఈజీగా మీరు కొలత blouse కంటే కూడా వన్ ఇంచ్ లెంత్ పెంచి ఏ విధంగా కట్ చేయాలనేది ఈరోజు నేను టాపిక్ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ నేను చెప్పిన విధంగా ఆ విధంగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసేసుకొని దానిపైన ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ వేయండి. బ్లౌజ్లో మనం రెగ్యులర్గా ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్లౌజ్లో first original back part length ఎంత ఉందో ఒక్కసారి మార్క్ మెజర్ చేయండి. ఈ విధంగా థర్టీన్ అండ్ హాఫ్ ఉండింది, థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ థర్టీన్ అండ్ హాఫ్ అనేది ఎక్కడైతే మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసామో ఈ మార్కింగ్ పైనుంచి కొలత రావాలన్నమాట. మనం హాఫ్ ఇంచ్ అయితే అది వేసాం చూసారా, అక్కడ నుంచి రాకూడదు. ఎందుకంటే అక్కడ నుంచి వస్తే ఏమవుతుంది, రెగ్యులర్ blouse హైట్ వచ్చుద్ది. ఇప్పుడు మనం వన్ ఇంచ్ ఎక్కడైతే యాడ్ చేసామో ఆ వన్ ఇంచ్ కాడ నుంచి ఈ థర్టీన్ అండ్ హాఫ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఒరిజినల్ మార్కింగ్ అంటే కూడా ఒక వన్ ఇంచ్ ఈ విధంగా యాడ్ చేయాలన్నమాట. థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్న పైనుంచి ఒరిజినల్ ఈ థర్టీన్ అండ్ హాఫ్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఒరిజినల్ బ్లౌ blouse మెజర్మెంట్ వచ్చి థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఇప్పుడు మనం వన్ ఇంచ్ యాడ్ చేసినప్పుడు టోటల్ blouse హైట్ వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్ అనమాట. సో రిమైనింగ్ మెజర్మెంట్స్ అనేది ఇంకా యాజ్ it ఈజే వస్తాయి, ఎందుకంటే హైట్ ఒక్కటే పెరగాలి కాబట్టి రిమైనింగ్ మెజర్మెంట్స్ అనేది సేమ్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఇందులో బాడీ కూడా కొంచెం లూజ్ అడిగారు అనమాట. ఆ లూజ్ అనేది మనం స్టిచ్చింగ్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్లౌజ్ని ఈ విధంగా నీట్గా పర్చేసుకుందాం. మా తర్వాత మెజర్మెంట్స్ అనేది తీసుకుందాం. ఫస్ట్ షోల్డర్ తీసేసుకుందాం మెజర్మెంట్. షోల్డర్ వచ్చేసరికల్లా ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉన్నిందనమాట. ఎప్పుడైతే మనం ఎంత నీట్గా పరుస్తామో blouse మెజర్మెంట్ అనేది అంత ప్రాపర్గా వస్తుందన్నమాట. షోల్డర్ వచ్చి ట్వెల్వ్ అండ్ హాఫ్.
మనకి ఏంటంటే ట్వెల్వ్ అండ్ హాఫ్ అనేది రా మనం ఎక్కడట్లాగా రాసేసుకుంటే బెస్ట్. ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది shoulder. Chest part chest part ఎంత ఉంది? నైన్టీన్ ఇంచెస్ ఉంది. నైన్టీన్ ఇంచెస్ సి సి అంటే చెస్ట్ అనమాట, ఎస్హెచ్ అని అంటే షోల్డర్ అనమాట, గుర్తు కోసం. ఆమ్ హోల్ ఆమ్ హోల్ వచ్చేసరికల్లా మన ఆమ్ హోల్ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ ప్రకారంగా ఇలాగ రౌండ్గా కొలిచేసుకోండి ఆమ్ హోల్. ఎందుకంటే ఒకసారి ఇట్లా స్ట్రైట్గా చూస్తే వేరే విధంగా వస్తుంది, ఈ విధంగా చూస్తే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా రౌండ్గా ఎంత వచ్చింది? ఎయిట్ ఇంచెస్ ఆమ్ హోల్ వచ్చింది అనమాట. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసరికల్లా హై నెక్ వచ్చింది కదా. అయితే ఈ టైప్ ఆఫ్ బ్లౌజులకి ఏంటంటే మనం బ్యాక్ నెక్ ఒక్కోసారి మెజర్మెంట్ అటు ఇటుగా రావచ్చు. సో బ్యాక్ నెక్ మనం మెజర్మెంట్ చేసే ముందు నెక్ దగ్గర నుంచి కింద నడుం వరకు ఒక సైజ్ అనేది కొలుచుకోండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సైజ్ అనేది ఏంటంటే బ్యాక్ సైడ్ మనం ఎప్పుడైతే ఈ విధంగా మార్కింగ్ చేయాలన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసరికల్లా బ్యాక్ లెంత్ పెరిగింది కదా, బ్యాక్ లెంత్ పెరిగినప్పుడు హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి వి ఈ బ్యాక్ మనం తీసుకున్న సైజ్ అనేది హాఫ్ ఇంచ్ దగ్గర అస్సలు పెట్టొద్దు. మనం ఎక్కడైతే వన్ ఇంచ్ హైట్ పెంచామో ఆ హైట్ దగ్గర నుంచి మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఈ నెక్ దగ్గర నుంచి ఈ విధంగా నడుముకి ఎంత వచ్చిందో ఆ కొలత మొత్తం ఏం చేయాలంటే మనం ఎక్కడైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఆ సైజ్ అనేది కొలత చూసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే నెక్ అనేది ప్రాపర్గా వస్తుంది అనమాట. లేదు మనం కింద పెట్టామంటే నెక్ మళ్ళీ డీప్ అయిపోద్ది. ఇప్పుడు నడుం సైజ్ అనమాట. ఈ నడుం సైజ్ వచ్చేసరికల్లా కింద మనం ఏదైతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసామో అక్కడనే డ్రా చేసుకోవచ్చు, మన ఇష్టం ఎక్కడైనా డ్రా చేసేసుకోవచ్చు అనమాట. ఇదేం పెద్ద ప్రాబ్లం ఉండదు. blouse యొక్క నడుము ఈ విధంగా మార్కింగ్ చేయవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇప్పుడు మనకేంటి చెస్ట్ పార్ట్ కావాలి. చెస్ట్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఏంటంటే బాడీ కొలత ప్రకారం అయితే మనం ఏం చేసేవాళ్ళం, షోల్డర్ దగ్గర నుంచి ఒక సైజుకు ఒక సైజుకి ఎంత దిగాలో కిందికి అనేసి అని మనము ఒక క్యాల్కులేట్ చేస్తాం. కాకపోతే ఇక్కడ blouse ఉంది కాబట్టి ఈ blouse ప్రకారంగా ఈ ఆర్మ్ హోల్ సైజు నుంచి ప్లస్ మనం ఏదైతే నడుము కింది వరకు భాగం ఉంది చూసారా, అక్కడికి మార్కింగ్ చేస్తే మనకి చెస్ట్ పార్ట్ అనేది వచ్చుద్ది. అయితే మనం ఈ చెస్ట్ పార్ట్ అనేది ఏంది, మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మనం పెంచాం కదా, ఆ ఎక్స్ట్రా పెంచిన దగ్గరకే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మీరు అబ్జర్వ్ చేయండి, నేను మార్కింగ్ మొత్తం వన్ ఇంచ్ హైట్కి పెంచాను కదా, అక్కడ నుంచే ప్రతి ఒక్క మెజర్మెంట్ అనేది ఈ విధంగా నేను డ్రాయింగ్ చేస్తున్నాను. మీరు కూడా అబ్జర్వ్ చేయండి. కింద హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి అస్సలు నేను మార్కింగ్ చేస్తలేను. మనం ఎక్కడైతే వన్ ఇంచ్ పెంచానో అక్కడ నుంచే ఈ మెజర్మెంట్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ చెస్ట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు షోల్డర్ ట్వెల్వ్ అండ్ హాఫ్ అంటే ఎంత, ట్వెల్వ్ అండ్ హాఫ్లో సగం. ఒకవేళ ట్వెల్వ్ అండ్ హాఫ్లో ట్వెల్వ్ అండ్ హాఫ్లో సగం ఎంత అని ఐడియా లేకపోతే టేపుని తీసుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ దాకా తీసుకొని దాన్ని డబుల్ ఫోల్డ్ ఈ విధంగా చేసేస్తే ట్వెల్వ్ అండ్ హాఫ్కి సగం ఎంత వచ్చేస్తుంది, ఎంత ఆరు పావు అనమాట. ఆరు పావుకి ఒక మార్కింగ్ చేసేద్దాం. ఏంటంటే ఇది షోల్డర్ అనమాట. చెస్ట్ పార్ట్ వచ్చేసింది, షోల్డర్ వచ్చేసింది, నడుము వచ్చేసింది. నా చెస్ట్ పార్ట్కి ఎంత వచ్చింది, నైన్టీన్ ఇంచెస్. నైన్టీన్ ఇంచెస్కి అంటే మనకి ఐడియా లేకపోతే కనుక నైన్టీన్ ఇంచెస్ని ఇలాగా రెండు ఫోల్డ్ చేసుకుంటే టేపుని వచ్చిన సగానికి మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేసేయవచ్చు. ఇక్కడ స నైన్టీన్లో సగం ఎంత, నైన్ అండ్ హాఫ్ అనమాట. చెస్ట్ పార్ట్, వేస్ట్, షోల్డర్ వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ నుంచి వేస్ట్ వరకు ఒక మార్కింగ్ చేసేద్దాం. తర్వాత మార్జిన్ కోసం కూడా ఒక మార్కింగ్ చేసేద్దాం అన్నమాట. ప్రతి మార్కింగ్ అనేది ఏంటంటే చాలా ఇంపార్టెంట్. మీరు నేను చెప్పిన విధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే నేను చెప్పిన విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది అనమాట. ఒకసారి blouse హైట్ పెంచమని అంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాదు. అందుకోసమే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు మనకి ఆర్మ్ హోల్ కావాలి. షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పార్ట్కి ఒక స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసి ఈ విధంగా మనకి ఎప్పుడైతే మనకి పాయింట్ ఏంటంటే ఒక వన్ పాయింట్ త్రీ అనేది మిడిల్లో మనం మార్క్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పినట్టుగా ఏంటంటే ఈ విధంగా వన్ పాయింట్ త్రీ ఇది గుర్తుపెట్టుకోండి. వన్ పాయింట్ త్రీకి ఈ విధంగా మిడిల్లో ఒక మార్కింగ్ చేసేయండి. ఇక్కడ నుంచి ఏంటంటే మిడిల్ నుంచి ఆర్మ్ హోల్ దాకా ఒక లైను, మిడిల్ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఒక లైను, ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసి ఒక్కసారి టేప్తో మెజర్ చేయండి. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్గా ఈ మిడిల్ పాయింట్ మనకి వన్ పాయింట్ త్రీ అనమాట. ఈ మిడిల్ అనేది ఆర్మ్ హోల్ ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మన షోల్డర్ షోల్డర్ ఉంది కదా, meserment blouse ప్రకారంగా షోల్డర్ ఎంత ఉండిందో అంత మార్కింగ్ చేసేయండి. ఆర్మ్ హోల్ నుంచి షోల్డర్కి ఈ విధంగా మార్కింగ్ వేసేయండి. blouse ప్రకారంగా షోల్డర్ ఎంత ఉంటే అంత. ఇప్పుడు మనకి ఆ షోల్డర్ వచ్చేసింది, ఆర్మ్ హోల్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, బ్యాక్ నెక్ మార్కింగ్ చేయాలి. బ్యాక్ నెక్ మార్కింగ్ చేసేటప్పుడు ఏమవుతుందనంటే రెండు పైన blouse meserment బ్లౌజులో షోల్డర్స్ షోల్డర్స్ రెండు స్టిచ్చెస్ రెండు సమానం కలిపేసి ఒక ఫోల్డ్ చేసేసుకొని నెక్కి సమానంగా మిడిల్లో ఒక పాయింట్ మార్కింగ్ చేసేయండి ఈ విధంగా. ఇప్పుడు చూసారు కదా, మార్కింగ్ ఏదైతే పాయింట్ మార్కింగ్ చేశారో దాని ప్రకారంగా నెక్ మనం ఎక్కడైతే మనం నెక్కి మార్కింగ్ చేసుకున్న వెనకాల వీప్కి మార్కింగ్ వేసాం కదా, నెక్ దగ్గర నుంచి నడుం కింది వరకు ఆ మార్కింగ్ దగ్గర నుంచి పైన షోల్డర్ దాకా ఎగ్జాక్ట్గా ఈ విధంగా పరిచేసి నెక్ని మార్కింగ్ ఈజీగా చేసేయండి. బ్యాక్ నెక్ కూడా వచ్చేసింది. మనకేంటంటే మనకి రెగ్యులర్గా అలవాటు అవ్వడం కోసం నెక్ దగ్గర ఒక బాక్స్ ఈ విధంగా మార్క్ చేసుకుని, ఎందుకంటే ఎంత రౌండ్ షేప్ వచ్చింది ఎంత వచ్చిందని చెప్పి మనకు ఒక చిన్న ఐడియా కోసం ఆ బాక్స్ అనేది మనం డ్రా చేసుకుంటే నెక్స్ట్ మెజర్మెంట్ బాడీ మెజర్మెంట్ ప్రకారం మెజర్మెంట్ కట్ చేసేటప్పుడు అనేది ఈ టైప్ ఆఫ్ యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటిది middle dot, back side dot వచ్చేసరికల్లా షోల్డర్ ఉంది కదా, షోల్డర్లో సగ భాగంలో సమానంగా కింది వరకు ఈ ఈ మార్క్ ఈ డాట్ వేసేయాలన్నమాట. ఇది టోటల్గా కంప్లీట్గా ఒరిజినల్ మెజర్ మెజర్మెంట్స్ అనమాట. దీంట్లో ఏది కూడా మా ఎక్స్ట్రా యాడ్ చేయలేదు, ఓన్లీ మెజర్మెంట్, పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఇది. ఇప్పుడు మనం దీనికి మార్జిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇది వీల్ మార్కర్తో ఫస్ట్ నెక్కి ఒక రౌండ్గా ఒక వీల్ మార్క్ చేసేద్దాము. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే మార్కింగ్ మొత్తం కంప్లీట్గా ఒరిజినల్ మార్కింగ్, ఇందులో ఎక్స్ట్రా ఏది కూడా యాడ్ చేయలేదు మార్జిన్లు, ఇది ఒరిజినల్ అనమాట. మనం కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఎక్కడైతే మార్జిన్ కావాలో అక్కడ మార్జిన్ అనేది మనం యాడ్ చేసుకుంటూ కట్ చేయాలన్నమాట. ఈ వీల్ మార్క్తో ఫస్ట్ నెక్కి రౌండ్గా ఈ విధంగా మార్కింగ్ వేద్దాము. ఎందుకంటే ఒక వన్ సైడ్కే మనం మార్కింగ్ చేసాం కాబట్టి వన్ సైడ్ కనిపిస్తుంది, సెకండ్ సైడ్ అనేది మార్కింగ్ కనిపించదు. మనకి పైపింగ్ కనో దానికి యూజ్ అవుతుంది అనమాట ఈ వీల్ మార్కు. ఈ డాట్ దగ్గర కూడా వీల్ మార్క్ చేసేస్తే ఇంకొక సైడ్ కూడా వీల్ మార్క్ అయి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కింద సైడ్ మార్కింగ్ మార్జిన్ ఉంది, సైడ్లో కూడా మార్జిన్ ఉంది అనమాట. ఈ షోల్డర్ దగ్గర మార్జిన్ లేదు, ఆర్మ్ హోల్ దగ్గర మార్జిన్ లేదు. ఇప్పుడు మనం నెక్ అంటే మనం కావాల్సినప్పుడు మార్జిన్ పెట్టుకొని కట్ చేసుకుంటాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర మార్జిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మార్జిన్ అనేది ఇప్పుడు మొత్తం సెవెన్ బ్లౌజెస్ కదా ఇది ఎట్ ఎ టైము కట్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం సిజర్ అనేది మంచిగా ఉందనుకో సెవెన్ బ్లౌజెస్ కూడా కాదు టెన్ బ్లౌజెస్ అయినా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం మార్జిన్ పెట్టుకొని కట్ చేసేద్దాం. మార్జిన్ కూడా ఎక్కువ పెట్టొద్దు, హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ మీద ఒక వన్ పాయింట్ తగ్గినా పర్వాలేదు, కానీ హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉండకూడదు. మరీ ఆ వన్ హాఫ్ ఇంచ్ కంటే ఒక వన్ పాయింట్ తగ్గొచ్చు, కానీ అంతకంటే ఇంకా తగ్గొద్దు. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది, లేదంటే ఒక పాయింట్ తక్కువ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవచ్చు మార్జిన్. మనం స్టిచ్చింగ్లోకి ఎంతైతే మనం మార్జిన్ స్టిచ్ చేస్తామో అంత మార్జిన్ పెట్టుకొని ఎక్స్ట్రా వదులుకొని ఈ విధంగా కట్ చేసుకోండి నీట్గా. బ్యాక్ పార్ట్ మొత్తం ఏంటంటే మనం ఒరిజినల్ మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ వేసాము, ఎక్స్ట్రా మార్జిన్స్ యాడ్ చేయలేదన్నమాట. ఇదంతా ఒరిజినల్. ఇప్పుడు మనం మార్జిన్ పెట్టుకొని కట్ చేసేసాం. కాటు దగ్గర బ్యాక్ పార్ట్ దగ్గర ఏంటంటే కాటు పెట్టుకుంది. సెవెన్ బ్లౌజెస్ కదా, కొద్దిగా మనకి కటింగ్ కష్టమవుతుంది ఈ కాట్ల దగ్గర. ఏంటంటే రెండు హ్యాండ్ కూడా ఈ విధంగా సపోర్ట్ తీసుకొని కాట్లు ఏడైతే ఉన్నాయో ఆడి వరకు కాట్లు పెట్టేసేయండి.
ఇది బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, కంప్లీట్గా సెవెన్ బ్లౌజెస్ బ్యాక్ లెంత్ పెరిగినప్పుడు మెజర్మెంట్తో ఏ విధంగా కట్ చేయాలనేది నేను ఈరోజు చూపించాను. తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ కూడా మనం పెంచిన హైట్ అనేది ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా యాడ్ చేయాలనేది కూడా చెప్తాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.